Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం కేతిరెడ్డి కాలనీ ఎల్ ఫోర్లో లక్ష్మీ శ్రీనివాసు దంపతులకు చెందిన ఇంటిపై సుమారు యాభై మందికి పైగా వచ్చి ఇంటిపైకి వచ్చి ఇంటిలోని టీవీ, ఫ్రిడ్జ్, బీరువా, గ్యాస్ సిలిండర్, ఇంటిలోని సామాన్లు బయటకు విసిరివేసి ఇంటిపైకి ఎక్కి పెద్ద రాళ్లతో పైకప్పును పగలగొట్టి నానా బీభత్సం సృష్టించారు. బాధితుడు శ్రీనివాసులు మాట్లాడుతూ తమకు ప్రభుత్వం కేటాయించిన స్థలంలో రెండు సంవత్సరాలకు పైగా ఇంటిని నిర్మించుకొని కాపురం ఉంటున్నామని, అయితే కేతిరెడ్డి కాలనీకి చెందిన వీరన్న అనే వ్యక్తి వచ్చి ఈ స్థలం నాది అంటూ కొద్ది రోజులుగా ఖాళీ చేయాలంటూ బెదిరిస్తున్నాడని తెలిపారు. అయితే దీనిపై తాము కోర్టును సైతం ఆశ్రయించామని, అయినా కూడా యాభై మందితో వచ్చి ఇంటిపై దాడి చేసి ఇంటిని పగలగొట్టాడని ఆవేదన చెందాడు. పోలీసులకు ఫిర్యాదు చేశామని, తమకు న్యాయం చేయాలని బాధితుడు కోరారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.